Hi friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము ఏమాత్రం ఆయిల్ వాడకుండా సజ్జ రొట్టి ఎలా చేయాలో చూద్దామండి. ఎన్నో పోషకాలు గల ఈ సజ్జ రొట్టి తింటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది షుగర్ పేషెంట్లైనా ఎవరైనా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి ఇలాగనే చేసి ఇచ్చినామంటే చాలా మంచిది హెల్త్కి. అది ఎలా చేయాలో చూద్దామండి. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని మీకు తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు మనము ఎలా చేయాలో చూద్దాము. ముందుగా మనము వేరుశెనగ గింజలు పచ్చివే అండి, మెర మెత్తగా కాకుండా ఇలా బరకగా పౌడర్ చేసుకోవాలి. అలాగే సద్దలు ఉంటాయి కదా, వీటిని మనము పౌడర్ చేసుకోవాలి. మిషన్లో పట్టించుకొచ్చుకున్నామంటే చాలా మెత్తగా వస్తుందండి. ఇప్పుడు మనము సద్దపిండిని 3 కప్పులు తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారము వేసుకోవాలి. అలాగే తెల్ల నువ్వులు కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న వేరుశెనగ గింజల పౌడర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు పోసుకొని చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోవాలి. చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇది మనమేమి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు కలుపుకునేసి రొట్టెలు తట్టేసుకోవచ్చు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుని తర్వాత చపాతీ ఉండలాగా ఒకటి చేసుకొని ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని చపాతీ చెక్క మీద వేసుకొని చేతికి తడి చేసుకుంటూ ఈ విధంగా మనము రొట్టెని తట్టేసుకోవాలి. ఇలా చేతికి తడి చేసుకుంటూ ఉంటే మనకు రొట్టె తట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనము పల్సగా రొట్టెని తట్టేసుకోవాలి. ఈలోగా మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేడవ్వనివ్వాలి. ఈ వేడైన తర్వాత ఇందులోకి ఈ క్లాత్ వేసుకోవాలి. కాటన్ క్లాత్ వేసుకోవడం వల్ల మనకు రొట్టె ఏమాత్రం అతుక్కోకుండా వస్తుందండి. ఎప్పుడైనా రొట్టెలు చేసేటప్పుడు ఇలా కాటన్ క్లాత్ యూస్ చేసుకోండి. ఇది ఒక చిన్న చిట్కా. ఇలా సద్ద రొట్టె మనం పెనం పైన వేసుకున్న తర్వాత తడిబట్టతో మనం ఈ విధంగా రొట్టె పైన అనేసాము అంటే ఆయిల్ ఏమాత్రం లేకుండా మనకు రొట్టె అనేది బాగా కాలిపోతుంది. ఈ విధంగా మనము రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఎక్కువ సార్లు తిప్పుకుంటేనే మనకు ఈ రొట్టె అనేది బాగా కాలుతుందండి, లేదంటే మాడుతుంది. అందుకనే ఎక్కువ సార్లు తిప్పుకోవాలి. ఇలా కాలిపోయిన తర్వాత మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఈ సజ్జ రొట్టెని టమాటో చట్నీతో కానీ ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటో చట్నీతో అయితే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.